Hi hi hello నమస్తే, welcome to my another video. ముందుగా అయితే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడాలని కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి ఆదినారాయణ స్వామి తేరుకు వెళ్తా ఉన్నాను. ఆదినారాయణ స్వామి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మంచిగా చూడాలని, ఆశీర్వదించాలని, ఆ స్వామి ఆశీర్వాదం మీకు ఉండాలని మీకోసం నేను పూజ చేపిస్తాను ఈరోజు. అండ్ ఈరోజు ఈరోజు తేరు ఎట్లా ఉంటుంది, అక్కడ ఏమేమి ఉంటుంది అవన్నీ చూపిస్తాను. వీలైనంతగా ఎంత సాధ్యమైతే అంత నేను అక్కడ ఏం కనిపిస్తుందో అట్లే డిట్టు డిట్టు చూపిస్తాను. బట్ నాకు కొన్ని మెమరీస్ అయితే ఉన్నాయి ఆదినారాయణ స్వామి గురించి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఏ సంవత్సరము వదలకుండా వెళ్తూనే ఉన్నాను ఆదినారాయణ స్వామి టెంపుల్. అండ్ ఈ ఈ ఇప్పుడు అయితే నేను లాగ్ స్టార్ట్ చేసినా కదా, ఈ లాగ్ స్టార్ట్ చేసి ఇది ఈ స్వామి టెంపుల్ కూడా ఒకటి ఉండాలని కోరుకుంటా. ముం ముందైతే ఒకసారి వీడియో చేసిన అప్పుడు నాకు క్లారిటీ లేదు, ఎట్లా వీడియోలు చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలని. ఏదో వీడియో చేసి రికార్డ్ చేసి అప్లోడ్ చేసిన అవి అయితే మంచిగా రీచ్ వచ్చినాయి వ్యూస్. కాకపోతే నేను చేసిన దట్కి వచ్చినాయి. ఇంకా ఏం మాట్లాడ తెలీదు. ముందైతే తేరు గురించి చూపించేస్తాను. Let's start now. Entrance guys, జాతరకి వెళ్ళగానే నేను ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ కొండపైన ఉన్న స్వామివారి దర్శనం కోసం. అందుకే స్వామివారికి మొదటి మెట్టు దగ్గర పూజ చేసి నేను దర్శనం అయితే స్టార్ట్ చేసిన.
మా ఇంటి వాళ్ళ దేవుడు ఇట్లే ఉండేది. మా ఇంటి వాళ్ళ దేవుడు ఈ కొండలోనే ఉండేది.
అవునా?
ఏమనుకుంటే ఏమైతుంది.
అయితే అది పక్కా. గోవిందనికి గోవిందా.
మీరు మాత్రం జాగా ಇಲ್ಲ. వాళ్ళు చిన్నగానే కానీ ఎక్కే వాళ్ళు చాలా రా.
తేరు టైంకి ఉండాల, తేరు టైంకి ఉండాల.
తేరా.
గైస్, ఈ వీడియోలో స్వామివారు కనిపిస్తున్నారు, చూసి దర్శించుకోండి. మీకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటాను నేను కూడా. చూడండి, ఇప్పుడు కనిపిస్తున్నది స్వామివారే.
ಇರುವಂತೆ ಮಾಡಿಕೊಡ್ತಾನೆ. ಆ ಅಗ್ನಿಯ ಮೂಲಕ ಇಡೀ ರಾವಣನ ಲಂಕೆಯನ್ನೇ ಸುಟ್ಟು ಭಸ್ಮ ಮಾಡ್ತಾನಂತೆ. ಹೀಗೆ
గైస్, ఇందాక కొండపైన ఎక్కేటప్పుడు చూసారు కదా, ఇప్పుడు దిగేటప్పుడు చూడండి జనం ఎంతమంది అయిపోయినారో, జనం పెరిగిపోయినారు పోయినసారి కంటే ఈసారి.
ಹಲೋ ಹಲೋ ಗುಡಿಬಂಡೆ ಪೊಲೀಸ್ ಠಾಣೆ ಪ್ರಕಟಣೆ.
నా అన్నా లవ్ రెడ్డి చూసినావా?
ಸಾರ್ವಜನಿಕರಲ್ಲಿ ಮನವಿ, ಎಲ್ಲೋಡು ಜಾತ್ರೆಗೆ ಬಂದಿರುವಂತಹ ಭಕ್ತಾದಿಗಳಲ್ಲಿ ಮನವಿ,
లవ్ రెడ్డి, లవ్ రెడ్డి మూవీ ఈడే షూటింగ్ చేయలేదు.
లవ్ రెడ్డి
ನಿಗದಿತ ಸ್ಥಳ ದ್ವಿಚಕ್ರ ವಾಹನಗಳನ್ನು ಪಾರ್ಕಿಂಗ್
వాడు గౌరీబిందర్ వాడు హీరో.
ఏ చిన్నబల్లాప మూడు
ಮಾಡುವುದು ಸ್ಥಳಗಳಿಲ್ಲ ಎಚ್ಚರಿಕೆ.
గౌరీబిందర్ వాడు
చిన్నబల్లాప
ಗುಡಿಬಂಡೆ ಪೊಲೀಸ್ ಠಾಣೆ ಪ್ರಕಟಣೆ.
ఈడే షూటింగ్, ఈడే షూటింగ్.
ದೇವರ ದರ್ಶನಕ್ಕೆ ಸರದಿ ಸಾಲಿನಲ್ಲಿ ಹೋಗುವುದು ಗುಡಿಬಂಡೆ ಪೊಲೀಸ್ ಠಾಣೆಯ ಪ್ರಕಟಣೆ. ಗುಡಿಬಂಡೆ ಪೊಲೀಸ್ ಠಾಣೆಯ ಪ್ರಕಟಣೆ. ಮಹಿಳೆಯರು.
Hello hello Gudibande police ಠಾಣೆಯ ಪ್ರಕಟಣೆ.
ಮಾಸ್ಟರ್ ಪೀಸ್ಗೆ ಸ್ವೀಟ್ ಮಗ ಕೊಟ್ಟವಳೆ, ಆಗೋಯ್ತು ಖುಷು ಕಿಸ್ ಆಗೋಯ್ತು. ನನ್ನ ಹಾಕೊಂಡ್ಬಿಡ್ಲಿ, ಇಟ್ಕೊಂಡ್ಬಿಡ್ಲಿ, ತಿನ್ಕೊಂಡ್ಬಿಡ್ಲಿ. Why is your backbone India? ಈಗ್ಲಾದ್ರೂ ನನ್ನ ಮಾತು ಕೇಳು ಭಯ್ಯ.
ಕೆಂಚಲಪಲ್ಲಿ ಮಾರುತಿ గ్రామ పంచాయతీ దగ్గర రావాలా, మీ అవ్వ కాస్తుంది. కెంచలపల్లి మారుతి.
గైస్, ఆదినారాయణ స్వామి జాతర అయితే చాలా చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం. జనం కూడా జాస్తి పెరిగిపోయినారు. దర్శనం కూడా చాలా టైం తీసుకుంది ఈసారి. ఆ మెటికలు ఎక్కడైతే చూస్తున్నారు కదా, దిగేతాడు చూస్తున్నారు కదా, జనం ఎంతమంది ఉన్నారు. అండ్ లోపల కూడా వీడియోస్ పెట్టినాను, ఎట్లుంది, ఏ ఏమనిపించింది ఈ వీడియో చూసి. స్వామి కూడా వీడియోస్ పెట్టినాను, చూసి కామెంట్ చేయండి ఎట్లుంది వీడియో అండ్ జాతర ఎట్లుంది కామెంట్ చేయండి. నేను చాలాసేపు ఉండలేకపోయినాను ఆడ, ఎందుకంటే జనం ఎక్కువ అయిపోయి ఉండే కాలేదు, ఎలా వచ్చేసిన. ఏ ఫ్రెండ్స్ కూడా సిక్కలేదు ఆ తావ నాకు ఉండడానికి మాట్లాడడానికి కానీ టైంపాస్ చేసాక కూడా ఏ ఫ్రెండ్స్ ఉండలేదు, చిక్కలేదు. వచ్చిండ్రి స్టేటస్ పెట్టింటారు వచ్చి, కానీ ఏ ఫ్రెండ్స్ చిక్కలేదు. Don't worry, feel ఏం నాకేం బేజారు కాలే. కాకపోతే ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి ఆదినారాయణ స్వామి మంచి చేయాలని, వాళ్ళకి ఈ సంవత్సరం బాగా కలిసి రావాలని కోరుకుంటూ టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.